గోనెగండ్ల టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన బీసీ నినాదాల్లో భాగంగా బీవీ జయనాగేశ్వరరెడ్డికే ఎమ్మెల్యే సీటు కేటాయించాలని నాయకులు డిమాండ్ చేశారు. చంద్రబాబు నాయుడు ఎలాగైనా బీవీ జయనాగేశ్వరరెడ్డికే సీటు ఇవ్వాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. జర్నలిస్ట్ టైం గజేంద్రారెడ్డి, గోనెగండ్ల.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై హో బీసీ, జై. గోనెగండ్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బీసీలంతా సమావేశమై మేము చర్చించుకున్నది ఏమంటే, తెలుగుదేశం పార్టీ వైపు బీసీలు అందరూ ఉన్నారని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఒక వాల్మీకి బిడ్డను, నా పేరు తిరుపతి నాయుడు. ఈరోజు నాకు గోనెగండ్ల మండల ప్రధాన కార్యదర్శిగా నియమించే తెలుగుదేశం పార్టీ డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు. అంతేకాకుండా క్లస్టర్ ఇన్ఛార్జిగా కూడా నాకు బాధ్యతలు అప్పచెప్పిన వ్యక్తి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు. అంటే ఈ ఉద్దేశమే తెలుస్తుంది. అంతేకాకుండా ఈ మూడు మండలాల్లో కన్వీనర్లుగా ఉండేది ఒక బీసీలు, మైనార్టీలే తప్ప ఏ ఒక్క అగ్రవర్ణానికి ఇచ్చిన దాఖలాలు లేవు. కాబట్టి మీరు ఎక్కడైనా కానీ విచారించుకోవచ్చు. ఈ మూడు మండలాల్లో కూడా కన్వీనర్లు ఇచ్చింది, అందరికీ ప్రాధాన్యత ఇచ్చిందంటే ఒక బివి జయనాగేశ్వరరెడ్డి గారే. అంటే ఓన్లీ బీసీ వర్గానికే, ముస్లిం వర్గానికి, మా ఎస్సీ వర్గానికి అందరినీ సమానంగా చూసిన వ్యక్తి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు. మీకు తెలుస్తుంది బివి జయనాగేశ్వరరెడ్డి గారు ఎలా ఉంటాడు అనేది. ఎలా ఉంటాడంటే అందరితో సమానంగా ఉంటాడు. ఆయన కింద ఉంటే ఆయన అందరు కింద కూర్చుంటే ఆయన కింద కూర్చుంటాడు. ఆయనకేమి కుర్చీల మీద కూర్చునే అలవాటు లేదు. ప్రతిదీ కింద కూర్చొని అందరినీ సమానంగా చూసే వ్యక్తి బివి జయనాగేశ్వరరెడ్డి గారు. మరి అలాంటి వ్యక్తికి ఈరోజు మాకు సీట్ దక్కలేకపోయిందో మాకు చాలా బాధగా ఉంది. బీవీ అంటేనే బీసీ, బీసీ అంటేనే బీవీ. అంతేకాకుండా మా వాల్మీకి తరఫున గతంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు వాల్మీకి ఎస్టీ రిజర్వేషన్ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు మొట్టమొదటి సంతకం చేసిన వ్యక్తి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు. మరి ఆయన మరి రెడ్డి కదా, ఎందుకు పెట్టాడంటే లేదు, ఆయన బీసీ రెడ్డి, ఆయన అంటే ఓన్లీ బలహీన వర్గాల వాళ్ళకి చెందిన వ్యక్తే. మేము గతంలో కూడా అడిగాం, సార్ మీ వెనక ఎవరు లేరు కదా సార్ అంటే, బీసీలే, మీరే నాకు అన్నలు తమ్ముళ్ళు, మీరే నా బలం, మీరే నా ధైర్యం అని చెప్పేసి చెప్పిన వ్యక్తి డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారు. కాబట్టి మేము ఈ సభాముఖంగా చెప్పేది ఏమిటంటే, బీసీలంతా, మైనార్టీలంతా, దళితులంతా జయనాగేశ్వరరెడ్డి వైపే ఉన్నారు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు తిరుపతి నాయుడు, మండల ప్రధాన కార్యదర్శి.
ఈరోజు తెలుగుదేశం పార్టీ కొంతమందిని లిస్టు ప్రకటించడమైనది ఆశాభావాల్ని. అదే ఆ విషయంలో ఎమ్మిగనూరు టికెట్ని ఇంకా ప్రస్తావించలేదు మా చంద్రబాబు సార్ గారు. అదేవిధంగా బీవీ అంటేనే బీసీ. గతంలో ఎంతోమంది బీసీలని నాయకులు చేసిన ఘనత ఒక బీవీ కుటుంబానికే జరుగుతుంది. అదేవిధంగా మా బీవీ జయనాగేశ్వర రెడ్డి ప్రతి కన్వీనర్లు చూసుకోండి, ఇన్ఛార్జ్ చూసుకోండి, క్లస్టర్ ఇన్ఛార్జ్ కానీ, బూత్ ఇన్ఛార్జ్లు కానీ, యూనిట్ ఇన్ఛార్జ్ అందరూ బీసీలు మైనార్టీలే ఉన్నాం. అదేవిధంగా మేము కూడా, నా పేరు నజీర్ సాహెబ్, మేము మైనార్టీ బిడ్డను నేను. మేము బీసీఈకి చెందినాం కాబట్టి మేము కూడా బీసీ బిడ్డలమే. బీసీలు కానీ, మైనార్టీలు కానీ, ఎస్సీలు కానీ అందరము జయనాగేశ్వర రెడ్డి వెంటనే ఉన్నాము.
గోనెగండ్ల తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో బీసీలు గురించి మాట్లాడే విషయం వచ్చింది. మా పార్టీ పరంగా మేము ఎప్పుడు ఊహించలే ఇది. మేము మాట్లాడతాము. మేము బీసీలు తెలుగుదేశం పార్టీ 1983లో 82లో పార్టీ పెట్టడం జరిగింది. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే పార్టీ ఆనాడు నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించడం జరిగింది. పార్టీ పెట్టిందే బీసీల కోసం, ఈ బీసీ పార్టీ అంటారు. 1983లో ఉప ఎలక్షన్లో బీవీ కీర్తిశేషులు మాజీ మంత్రివర్యులు ఇక్కడ వచ్చి ఎన్నిక కావడం జరిగింది. ఆనాటి నుంచి ఈరోజు 2024 ఎలక్షన్ వరకు బీవీ కుటుంబంతో బీసీలు ఎన్నంటే ఉండి ఆయనతో పాటు ప్రయాణం చేయడం జరిగింది. దాంట్లో ముఖ్య భాగంగా నేను వాల్మీకి బిడ్డని. మాకి వాల్మీకి ప్రత్యేకంగా మాకు ఒక ఫంక్షన్ హాలు కావాలంటే ఎమ్మిగనూరులో నడిబొడ్డున పోస్ట్ ఆఫీస్కి ఎదురుగా దాదాపు ఈరోజు కొన్ని చాలా విలువైన స్థలం, ఈరోజు ఆ డిమాండ్ అంతటి విలువైన స్థలాన్ని మా కులానికి కేటాయించడం జరిగింది, 75 సెంట్లు. ఇటువంటి ఘనత ఒక బీవీ కుటుంబానికే దక్కుతుంది. కాబట్టి దీన్ని బట్టి అర్థమవుతుంది ఆయన బీసీలు అంటే ఎంత ప్రేమ అనేది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎందుకు ఆలోచన చేస్తున్నారో, ఎమ్మిగనూరు టికెట్ అంటేనే ఆయన సొంత టికెట్ ఉన్నట్లే, ఎమ్మిగనూరు సీట్ అంటేనే ఆయన సొంత సీట్ ఉన్నట్లే. మరి ఆయన ఎందుకు ఆలోచన చేస్తున్నాడో అర్థం కావడం లేదు. ఈ నాన్సుడు పెట్టకుండా ఆయన ప్రకటిస్తే బాగుంటుంది. నేను మారినాను అంటున్నాడు మా అధినాయకుడు. మాకు ఈ మార్పు అనేది మాకు తొందరలో మాకు ప్రకటిస్తే, మా బీజేనాశెట్టికి మాకు ప్రకటిస్తే బాగుంటుందని ఆశిస్తూ మా బీసీ సోదరులు అందరూ కూడా బీవీ కుటుంబంతోనే ఉన్నామని ఈ సభాముఖంగా తెలపడం జరిగింది. నా పేరు రమేష్ నాయుడు, గోనెగండ్ల టౌన్ ప్రెసిడెంట్.
బిడ్డను ఈరోజు బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీలు. ఈరోజు తెలుగుదేశం పార్టీకి వెన్నెముక ఉన్నటువంటి బీసీలు అందరూ కూడా ఈరోజు ముక్త కంఠంతో మరి 2024లో డాక్టర్ బివి జయనాథ్ రెడ్డి గారికి టికెట్ ఇస్తే అత్యధిక మెజార్టీతో మా బీసీ సోదరులందరూ కూడా ఏకతాటిపై వచ్చి ఆయనని భారీ మెజార్టీతో గెలిపేయాలని చెప్పేసి మేమందరం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకు ఈ మాట అంటున్నామంటే ఈరోజు 4.5 ఏళ్ళు గడుస్తుంది, దాదాపుగా ఎన్నికలు కూడా సమీపిస్తున్నాయి. ఇప్పటి వరకు కార్యకర్తలు ఏ కులాన్ని కూడా ఆయన ఇంతవరకు ప్రస్తావించడం చేయడం లేదు. అందరినీ కూడా ఏకతాటిపై చిన్న పెద్ద అనేది తేడా లేకుండా అందరినీ తన దగ్గరకు తీసుకొని ఏ కులాన్ని కూడా ఎప్పుడు కూడా ఏ విధమైనటువంటి కామెంట్ చేసిన వ్యక్తి కాదు. ఇప్పుడు కూడా ఆయన నేను బీసీ రెడ్డిని అని చెప్పేసినటువంటి వ్యక్తి ఏకైక వ్యక్తి ఎవరు ఉన్నారంటే డాక్టర్ బివి జయనాథ్ రెడ్డి గారు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ 4.5 ఏళ్లలోనే ఆయన ప్రతి ఇంటిని ప్రతి గడపను తొక్కి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమం మన గోనెగండ్ల మండలంలోనే ప్రతి గ్రామంలో పర్యటించి పొద్దున్నే 6 గంటలకు నిద్ర లేచి రాత్రి 11 వరకు ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి వీధిలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకొని ఈరోజు ఎక్కడెక్కడ ఏ గ్రామంలో ఏమేమి మేజర్ మైనర్ సమస్యలు ఉన్నాయో వాటందరికీ తీర్చేందుకు కూడా సిద్ధంగా ఉండే సమయంలో ఈరోజు మొదటి లిస్టు రావడం జరిగింది. ఆ లిస్టులో నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక్కసారి గమనించాలి. ఎవరైతే రాష్ట్రంలోనే ఏకైక వ్యక్తి పల్లె నిద్ర చేసినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే బివి జయనాథ్ రెడ్డి గారు అని చెప్తున్నాను. అంతేకాదు, ఈరోజు మీరు ఇచ్చే సీటు కూడా ఎమ్మిగనూరు నియోజకవర్గానికి టీడీపీ కానుకకు బీసీ సోదరులను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. ఒక్కసారి మీరు ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారు, ఎవరు కింది స్థాయిలో ఎవరిని కార్యకర్తలను అంటిపెట్టుకొని ఎవరైతే కార్యకర్తలని ఆదుకుంటున్నారో అటువంటి వ్యక్తిని ఖచ్చితంగా మీరు గౌరవించండి. ఆయనకి గౌరవప్రదంగా ఇప్పుడు రాబోయే రెండో లిస్టులో పవన్ కళ్యాణ్ గారికి అలాగే సీనియర్లతో పాటు మా బివి జయనాథ్ రెడ్డి గారు కూడా మీరు ఖచ్చితంగా సీట్లు కేటాయిస్తారని చెప్పి ఈ సభలో తెలియజేస్తున్నాను. నా పేరు రంగస్వామి నాయుడు, తెలుగు యువత మండల అధ్యక్షుడు.
ఈనాడు రేపు జరగబోయేటువంటి ఎలక్షన్స్లో శాసనసభలో జరగబోయే ఎన్నికల్లో బీసీలకు ప్రాతినిధ్యం ఎలా అనేటువంటి ఒక విషయము ఈరోజు పైరైంది ఇది. కానీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మేము పార్టీలోనే ఉండడం జరిగింది. ప్రతి కార్యకర్త బీసీ కార్యకర్త, బీసీలకు ఇప్పటికి దాకా కూడా ప్రాధాన్యం దక్కిందంటే అది తెలుగుదేశం పార్టీ తరపునే.